పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే 18, 19 తేదీలు Fortune Kensons, bus station road, opposite APSRTC. May 21, 22 తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే 25, 26 తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number 1, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నైరా సిల్క్స్ పట్టు చీర అంటే నైరా సిల్క్స్ అన్నట్టుగా నేను ఎన్నో వెరైటీస్ మీకు అందిస్తూ వచ్చానండి. మరి అమెరికా నుంచి వచ్చిన తర్వాత నైరా సిల్క్స్ కూడా రావాలి కదా. అయితే నైరా సిల్క్స్లో చాలా కొత్త కలెక్షన్ కూడా లాంచ్ చేశారని తెలిసింది. ఓన్లీ పట్టు మాత్రమే కాకుండా అన్ని రకాల శారీస్ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి నైరా సిల్క్స్లో పట్టుతో పాటు ఇంకేమున్నాయి, ఎటువంటి వెరైటీ మనం కొనుక్కోవచ్చు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
Hi hi madam.
బాగున్నారా?
బాగున్నాను.
ముందుగా మీకు congrats, ఎందుకంటే మీరు పట్టుతో పాటు ఇంకా చాలా లాంచ్ చేసినట్టున్నారుగా.
Welcome to Naira Silk. Thank you. అవును మేడం. ఫ్యాన్సీ అంటే అన్నీ పట్టు కాకుండా ఇప్పుడు మనకు ఫ్యాన్సీ కూడా పెట్టాం మేడం.
అచ్చా, ఒక్క పట్టుకు వచ్చి నిరుత్సాహపడకుండా అన్నీ తీసుకునేలాగా.
ఆ! అన్నీ పెట్టాము.
పట్టు ఎలాగో క్వాలిటీ ఇస్తారు కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా క్వాలిటీ ఇస్తారు.
అవును మేడం. మొత్తం ప్యూరే ఉంటుంది మేడం.
అచ్చా, అన్నీ ప్యూర్ వెరైటీ, మన ప్యూర్ ఆర్గంజా కదా.
మనకు ఫ్యాన్సీలో కూడా ప్యూరే ఉంటుంది మేడం. అవును మేడం.
ఎంత బాగుంది శారీ అసలు. అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
మనకు మినిమం 5000 నుంచి స్టార్ట్ అవుతుంది.
5000 నుంచే ఉన్నాయి. అబ్బో,
యాక్చువల్‌గా మనకు నైరా అంటేనే పట్టు ప్యూర్ కదా మేడం. కంచి పట్టు వస్తుంది కదా!
అవునమ్మా.
మనం ఫ్యాన్సీ కూడా ప్యూర్‌లోనే పెట్టాం.
దగ్గర చూద్దాం.
Jaipur silk, Banaras pure, georgettes.
అచ్చా, అచ్చా, అన్నీ కూడా మనకి 5000 నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మేడం.
తర్వాత పట్టు ఎప్పట్లాగానే మనకి ఇప్పుడు ఈ ర్యాక్ అంతా మనకి 5 నుంచి స్టార్ట్ అవుతుందా?
అవును మేడం. ఆ! 5 నుంచి స్టార్ట్ అవుతుంది.
కానీ ఎంత బాగున్నాయి శారీస్ అసలు,
Fabric light colours, dark colours అన్నీ ఉంటాయి మేడం మన దగ్గర.
చాలా బాగుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను చూపించాను కూడా అండి వేరే చోట, ఈ బార్డర్తో ఉన్నవి చాలా ఇప్పుడు ప్రస్తుతం డిమాండ్లో ఉన్నాయి, నచ్చితే కొనేసుకోండి. అచ్చా, 5000 నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఈ శారీస్,
మనకి ఇది యాక్చువల్‌గా ఇప్పుడు మనకి యానివర్సరీ సంబంధంగా గిఫ్ట్ శారీ మేడం ఇది. మనకు 10,000 పర్చేజ్ చేస్తే గిఫ్ట్ శారీ ఇది.
ఓ ఒక మంగళగిరి పట్టు చీర గిఫ్ట్.
అవును మేడం.
అయ్యో బాబాయ్, ఎంత బాగుందో చూడండి. మీరు పట్టు చీరలు 10,000 రూపాయలు కొనుక్కుంటే చక్కగా మీకు మంగళగిరి పట్టు చీర గిఫ్ట్ వస్తుంది.
గిఫ్ట్ వచ్చేస్తది మేడం.
అంటే మంగళగిరి ఒక్కటే ఇస్తున్నారు.
మంగళగిరి ఒకటే మేడం. అది కూడా మన వీవర్, ఓన్ వీవర్ కాబట్టి మనం ఒక మగ్గం మీద చేపిచ్చాం మేడం ఇది.
అచ్చా,
ఒక మగ్గం మీద చేపిచ్చి స్పెషల్‌గా మన కస్టమర్‌కి పట్టు చీర కొన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాం.
అచ్చా, మీరు 10,000 రూపాయలు పర్చేజ్ చేసుకుంటే ప్యూర్ మంగళగిరి పట్టు ఫ్రీ ఉందండి. మంగళగిరి పట్టు ఇంచుమించు మనకు 3000 నుంచి ఉన్నాయి.
అది ఇంకోటి ఏందంటే మేడం, మనం శారీ వచ్చేసి 15,000 ఉంటుంది. అది కూడా ఒక బిల్లే పడుతుంది.
అవును
కొందరు ఏమనుకుంటారు, 2 శారీలు తీసుకుంటే 20,000 అవుతుంది కదా, అలా కాదు మేడం.
అవునవును, అలా కాదు,
ముందుగానే చెప్తున్నాను.
కరెక్ట్. ఏదైనా ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ ఇస్తారండి.
ఒకసారి అవును,
10,000 నుంచి 1,00,000 రూపాయల లోపల మీరు ఏదైనా కొనుక్కోండి, చక్కగా మంగళగిరి పట్టు చీర ఫ్రీ.
పట్టు శారీ
బాగుంది ఐడియా. ఇవేంటమ్మా ఇవి?
మనకు ఆర్గన్జా టిష్యూ మేడం, ప్యూర్, ఇప్పుడు బాగా running madam, light weight pure organza tissue,
ఆర్గంజా టిష్యూ చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. అసలు ఆర్గంజాలు అంటే ఇవ్వండి, నేను ఫస్ట్లో తెలియక స్టిప్ కొను చాలా కొనేసాను. అసలు organza అంటే ఇవి చాలా బాగుంది.
falling material madam, చాలా ఫాలింగ్ వస్తుంది సారీ. మీకు చెప్పాను కదా జైపూర్ పట్టు అని, చూడండి.
అచ్చా, ఇది జైపూర్ తయారు. ఎంత బాగుందో జైపూర్ పట్టు.
జైపూర్ మేడం పట్టు.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది కూడా మనకు 5 మేడం, 5, 6 అలానే ఉంటుంది.
సార్ చూడండి రేట్ ఎంత ఉందో.
4099 రూపీసే
అయ్యో రామా, ఎంత బాగుందండి. ఒకసారి ఓపెన్ చేసేసేయండి. ఇది ఎంత బాగుందో.
ఇచ్చేస్తాను.
పట్టు చీరలకు వచ్చావా అది మానేసి జైపూర్ పట్టు అంటండి.
అవును,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట, నా కళ్ళతో చూసి నేను చెప్తున్నది.
విత్ కట్ వర్క్స్ మేడం. ఇది మనకు ఇప్పుడు చాలా
ప్లస్ ఇది మనకి కట్ వర్క్తో పాటు చాలా అందంగా కూడా చేశారు, స్కాల్పింగ్ బార్డర్ చేశారండి.
అవును స్కాలపింగ్ బార్డర్,
ఇవండి క్వాలిటీ అంటే. చూడండి ఎంత బాగుందో. మనకి 4000లో శారీ మామూలుగా లేదండి, చాలా బాగుంది. మరి ఎలా ఉందంటేనమ్మా జైపూర్ పట్టు కొంచెం మనకి ప్యూర్ టస్సర్ శారీలా ఉంది కదా, టస్సర్ ఫీల్లో ఉంది.
tussar sari type అనిపిస్తుంది.
ఇది 5000 లోపులోనే వచ్చేస్తుందండి డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫ్లోరల్ మేడం. దీనిపైన మీకు మళ్ళీ 10% ఆఫ్ వస్తుంది.
ఓ
మనకు పట్టు పైన ఫ్లాట్ 25 మేడం, ఫ్యాన్సీ పైన ఓన్లీ 10%.
10%.
ఎందుకంటే ఇది వీవర్ ఇచ్చేది, అది మనకు మన దాని మీద బడ్జెట్ కూడా తక్కువే ఉంటుంది మేడం.
అవును, తక్కువే ఉన్నది. ఓకే,
ప్యూర్ మనం పెడతాం కాబట్టి బడ్జెట్ కూడా తక్కువ ఉంటుంది.
ఇవి చాలా బాగున్నాయండి. 5000 లోపల జైపూర్ పట్టు ఫ్యాబ్రిక్ రండి క్వాలిటీ. నేను ఒకటి పక్కన పెట్టాలి, చాలా బాగుంది. ఈ మధ్యన అన్ని ప్యూరే కడుతున్నానండి, మీరు నంబరు.
చాలా యూనిక్గా ఉంటుంది మేడం.
ప్యూర్లు ఎప్పుడైతే కట్టడం స్టార్ట్ చేశానో చాలా హాయిగా ఉంది. అలా అవలీలగా షూటింగ్లు చేసేస్తున్నా. ఇంతకుముందు తెలియకమ్మా 2000 2500 ఫ్యాన్సీలు ఎక్కువ కొనేదాన్ని.
అవును మేడం,
అంటే 10,000 పెడితే 4 చీరలు వస్తాయి కదా అలా అనుకునేదాన్ని. కానీ రెండోసారి ఐరన్ అయ్యేటప్పటికి ఇంకా లోపల బీరువాలో పక్కన పడేయవలసిందే. ఇలా ప్యూర్ అయితే మనం ఎన్నిసార్లైనా కట్టగలుగుతాం.
అలా కాదు, అలా కాదు మేడం. ఇది కూడా హ్యాండ్ మేడే మేడం. మీకు వీవింగ్లో పట్టుకున్న పాటనే తెలిసిపోతుంది. ఇది హ్యాండ్ మేడ్ తర్వాత స్కాలప్ చేపించాం మనం.
అచ్చా, తెలుసు, క్లాత్ తెలిసిపోతుంది. అంటే నాకు ఎలా ఉందంటే ఇది ప్యూర్ టస్సర్ పట్టు ఫీల్.
ఫీలింగ్ అలా అనిపిస్తుంది కానీ ప్యూర్ జైపూర్ పట్టు మేడం.
అచ్చా, ఈ ఆర్గంజాది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా తక్కువ ఉంటుంది మేడం, 4590 rupees.
అయ్యో ఉండండి ఉండండి, colour ఏదైనా నచ్చింది తీసేసుకుంటాను.
Pure Kanchi organza.
చాలా బాగుందండి, ఎంత బాగుంది అసలు. ఇట్లా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతాం మనం. ఆర్గంజాలో అసలు ఈ క్వాలిటీ రాదండి, అంత బాగుంది శారీ.
Just open చేస్తాను మేడం, ఒకసారి మీరు వేసుకొని చూడండి.
అవలీలుగా ఒక 7,000 8,000 అమ్మేస్తారు. మనం వీళ్ళు ఏంటంటే వీవర్స్ కాబట్టి మనకు కొంత న్యాయంగా ఇస్తున్నట్టే.
జస్ట్ మీరు ఇట్లా సింగిల్ హ్యాండ్ వేసుకునే దానికి కూడా చాలా easy carrier madam, light weight, falling.
చాలా బాగుందమ్మా కదా, చాలా బాగుంది.
Organza అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే ఆర్గంజా అంటే స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు.
ప్లస్ అవును,
అలా కాకుండా మీకు ఫాలింగ్ మెటీరియల్, మంచి డిజైనర్ వేసుకుంటే బాగుంటుంది మేడం.
ఆ స్టిఫ్ లోంచి ప్యూర్ ముట్టుకుంటున్నానమ్మా ఈ మధ్యన, ప్యూర్ బాగా తెలిసే నాకు. ఆ స్టిఫ్ ఎలా ఉంటుంది, ప్యూర్ ఎలా ఉంటుంది అనేది బాగా తెలిసిందండి. ఇది మనకి 5000 బిలోలో వస్తుందండి. ప్లస్ దీనికి 10% డిస్కౌంట్.
10% ఉంటుంది మేడం.
మరి ఇంకెందుకండి డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు హాయిగా నచ్చింది కొనుక్కోండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం నైరా.
బాగుంది. నైరాలో షాపింగ్ మీరు పట్టు చీరలు కాకుండా ఇలా ఇవన్నీ అసలు 4000 ఆ చేంజ్లో అంటే నాకేంటో వండర్గా అనిపిస్తుంది. ఇన్ని షూటింగ్లు చేసిన మీద నాకే వండర్గా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి. ఇంకా మరి మిగతా కూడా చూడాలి కదా, ఎప్పట్లాగే ఇవన్నీ పట్టు.
చూద్దాం. కంచి పట్టు మేడం, కతాన్ బనారసి మేడం, ప్యూర్ కతాన్ బనారసి.
నెక్స్ట్ మనకి ఇంకా ఖతాన్ బెనారస్. మీ దగ్గర ఎంత ఉంది ఖతాన్ బెనారస్?
ఇది మనకు 18,500 ఉంటుంది మేడం.
అచ్చా, బాగుంది. pure handloom వస్తుంది.
Pure madam, pure handloom madam. Wave design. ఈ కలర్ కాంబినేషన్ మీకు తెలిసిందే, ఇప్పుడు చాలా మంది రన్నింగ్ కాంబినేషన్.
అవును, ఫ్యాషన్ కూడా బాగా చాలా బాగుంది. కానీ complete light weight.
Light weight madam.
అవును
మనం బనారస్ అనేప్పటికీ చాలా మంది వెయిట్ ఉంటుంది అనుకుంటారు, అలా కాకుండా మనం చేపించాం కాబట్టి మనం డబల్ వార్ప్లో కూడా లైట్ వెయిట్లో చేపించాం.
అవును, లైట్ వెయిట్ వచ్చింది.
డబల్ వార్ప్లో జరీ కూడా మనకు కౌంటింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం. మనకు బయట షాపుల్లో షోరూమ్లలో వెయిట్ ఉంటుంది, మీకు సారీ ఆల్మోస్ట్ కంపేర్ చేసుకో ఉంటారు. అంటే మనం అలా కాకుండా మనం వీవర్తో మాట్లాడుకొని లైట్ వెయిట్ కావాలి అనుకొని మనం చేపించాం మేడం స్పెషల్గా.
అచ్చా, మామూలుగా ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనకు మన దగ్గర స్టార్టింగ్ వచ్చి మనకు 12,000 నుంచి స్టార్ట్ అయ్యి మినిమం 50,000 వరకు కూడా దొరుకుతుంది మేడం కతాన్ బనారస్.
50,000 వరకు కూడా ఉన్నాయి. ఓకే, బెనారస్ పట్టు కూడా చూసుకోండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఇది
ఇది మనకు ఇప్పుడు ఉప్పాడ అంటే చాలా మంది ఉప్పాడ అడుగుతున్నారు కదా మేడం, అందుకు లైట్ వెయిట్ ఉప్పాడ మేడం, చాలా లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్.
అవును, మళ్ళీ ఫ్యాషన్. కానీ ఎంత బాగుందో ఉప్పాడ కదా.
మీకు ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉంటుందంటే ఇలా జస్ట్ ఇలా వేసుకొని వెళ్ళిపోవచ్చు మేడం.
అంతే. అవును, ఉప్పాడ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయమ్మా?
ఇవి కూడా మనం చాలా మంది షాక్ అవుతారు మేడం, మనం ఇచ్చే కాస్ట్ ఎవరు ఇవ్వలేరు. 4,200 నుంచి స్టార్ట్ అవుతుంది
నిజమే, షాక్ అయ్యాను. బాగుందండి. ఎందుకంటే ఉప్పాడ కూడా నేను వెళ్ళాను కాబట్టి అక్కడ ఒకవేళ మీరు వెళ్ళినా ఇవి 6000 ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రాఫిట్ వేసుకుంది అమ్మలేరు కదా మరి.
మినిమం మేడం. అవును, ఇది మన సొంత మగ్గాలు కాబట్టి మనం చేపిస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతాం.
బాగుందండి. మనకి వీవర్స్ కాబట్టి రావడం జరుగుతుంది.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఈ శారీస్ బ్లాక్ తీయండి. బ్లాక్ తోపులా ఉంది కదా చీర ఇది.
బ్లాక్ అదేమంటారు, ఇది మోనోపల్లి సారీ మేడం, ప్యూర్ మోనోపల్లి పట్టు, ప్యూర్ హ్యాండ్ మేడ్ ఇది కూడా.
అచ్చా, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును మేడం, మీకు తెలిసిపోతుంటుంది మేడం, నేను శారీ ఓపెన్ చేసేటప్పుడే మీకు తెలిసిపోతుంటుంది.
అర్థమైపోతుంది. ఎన్ని వేల చీరలో చూసాను, ఒక్కొక్కటి తెలుసుకుంటూ వస్తున్నాను.
అవును, ప్యూర్ మోనోపల్లి పట్టు శారీ మనకు 3 వీవింగ్తో వస్తుంది పళ్ళు, బ్లౌజ్ ఓన్లీ 1 వీవింగ్తో వస్తుంది, పికాక్ బ్లూ.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా అచ్చా, చాలా బాగుంది.
ఒకసారి మీరు ఒకసారి వేసుకోండి మేడం, మీకు తెలుస్తుంది ఫీలింగ్ ఎలా ఉంది.
బాగుందమ్మా. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉందమ్మా, తెలుస్తుంది ఆ ఫీల్. ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయి ఇవి?
ఇది కూడా మనకు 6, 7 నుంచి స్టార్ట్ అవుతుంది.
అంతే, మినిమం బడ్జెట్లో మంచి పట్టు చీర అండి, బాగుంది. ఎప్పుడూ మనం కంచికే వెళ్ళక్కర్లేదు. అమ్మో, చాలా కలెక్షన్, కొత్త కలెక్షన్ వచ్చేసింది.
ఇప్పుడు స్పెషల్ నైరా స్పెషల్ ఏంటంటే మేడం మన కోట
అచ్చా, జరీకోట.
అమ్మో, jarikota కూడా ఉన్నాయండి.
వచ్చేసింది మేడం నైరాకి.
ఇంకా వీవర్స్ నుంచి మనకి jarikota అంటే ఆల్మోస్ట్ మంచి క్వాలిటీ అనేది దొరుకుతుంది. నైరా సిల్క్స్ వారు వాళ్ళు వీవర్స్ అని నేను మీకు ఎప్పుడో కూడా చెప్పాను. నేను వీళ్ళ దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు మీకు ఎన్నో అందించాను. ఎంతోమంది మన వాళ్ళు కనెక్ట్ అయ్యారు కూడా. ఇప్పుడు ఏంటంటే స్టోర్ని కొంచెం పెద్ద చేశారు. నాకు వీళ్ళు ఫోన్ చేశారంటే నేనే లేటుగా వచ్చాను పాపం వీళ్ళ దగ్గరికి.
అవును,
మనకి ఇక్కడ ఏంటంటే అసలు ఫ్యాన్సీ అయితే 4,500 5,000 ఎంత బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. అంటే మీరు ఈ స్టోర్కి వస్తే మీ పెళ్ళికి కావాల్సిన ప్యూర్ పట్టు చీరలతో పాటు మరి కొన్ని డిఫరెంట్గా డిజైనర్ శారీస్ కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు. మీ ఆదరణ బాగుంటే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా తెప్పిస్తారు, అంతే కదండి.
ఖచ్చితంగా 100% మేడం.
తప్పకుండా తెప్పించండి, మా వాళ్ళు వస్తారు.
మనం హ్యాండ్లూమ్
జరీకోటాకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నైరా సిల్క్స్ నుంచి నేను ఎన్ని కంచిపట్టు చీరలు మీకు అందించానండి, మీరు అందరూ ఆదరించారు. ఒక టైంలో అయితేనండి వచ్చి అలా తీసుకుని వెళ్ళి నాకు తర్వాత పర్సనల్ మెసేజెస్ కూడా చేశారు. 3 లక్షలు 5 లక్షలు పెళ్ళిళ్ళకి కావాలి పట్టు చీర. ఒక టైంలో పట్టు చీర అంటే నైరాకి వచ్చారండి. నేను ఇంక ఈ 6 నెలలు మీకు తెలియంది ఏముంది, నా ఫ్యామిలీ మరి తర్వాత కదా, ఫ్యామిలీ అన్నీ చూడటం వల్ల పాపం వీళ్ళకి మళ్ళీ నేను చేయూతనివ్వడం తగ్గిపోయింది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ అన్ని కంచిపట్టు చీరలతో పాటు మిగిలిన jarikota, తర్వాత బెనారస్ ఐటమ్స్, mangalagiri ఇలా ఇప్పుడు చూపించారు కదండి. 5,000 రూపాయలు 4,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1.5 lakh వరకు కూడా ఇక్కడ మీకు ఉన్నాయండి. ఇంక ఈరోజు ఈ వీడియోలో jarikota చూద్దాం.
ఫస్ట్ మంచి సీ బ్లూ కాంబినేషన్
ఇవన్నీ మీకు వీవర్స్ నుంచి రావటమే.
వీవర్ నుంచిదే మేడం.
ఓకే
మొత్తం మనం చేపించేదంతా వీవర్ నుంచి సారీ మేడం.
ఓకే అమ్మా.
మీకు మనకు నైరా అంటేనే వీవర్ మేడం. ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, ఫస్ట్ నుంచి మీరు వస్తూనే ఉన్నారు కదా.
అవునమ్మా.
మంచి జరీ కోటాలో మంచి మనకు టిష్యూ పళ్ళు మేడం. టిష్యూ పళ్ళు ప్లస్ మనకు బాడీ తీసుకునేప్పటికీ బుటీ స్టైల్ ఇచ్చేసాడు.
ఓకే.
బుటీ స్టైల్లో చూడండి ఇలా లుకింగ్.
మళ్ళీ మీనాకారి బుట్టి స్టైల్ కూడా వచ్చింది కదా, ఎంత బాగుంది చీర, చాలా
అవును మేడం, అవును. సారీ లైట్ వెయిట్. ఇంకా jarikota అంటే ఇంకా చెప్పనవసరం లేదు మనము,
అంతే. అది ఇష్టపడే వాళ్ళమ్మా ఇంకా అసలు జరీకోటయే కడతారు, ఇంకోటి కట్టలేరు, ఇంకా కట్టలేరు ఇంకా.
అదే కడతారు మేడం. పట్టు సారీ కూడా కట్టలేరు మేడం. అందుకు మనం స్పెషల్గా అంటే చాలామంది పట్టు కాకుండా కోటా ప్రిఫరెన్స్ చేశారు మేడం.
అవును
కోటా ప్రిఫరెన్స్ చేసినప్పుడు మనం ఒక వీవర్కి చెప్పి చేపించాం.
అవును.
అందుకోసం మనము స్పెషల్గా చేపించాం బుటీస్ కూడా.
అంటే నైరాకు వచ్చి పట్టు చీర తీసుకుని వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో చీర ఇంకో చోట తిరగక్కర్లేకుండా వీళ్ళు చక్కగా అన్నీ మళ్ళీ స్టార్ట్ చేశారండి.
అవును
కొత్త కలెక్షన్ వచ్చేసింది, ఇంక మీదే ఆలస్యం.
అవును.
మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు కదా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా
ఇంకా jarikota ఏమని వర్ణిస్తామండి, ఇంకా మనకు ఆ సిల్క్ మార్క్ అది ఉంటుంది, జరీ మార్క్ ఉంటుంది. జరీ మార్క్ కూడా ఒకసారి చూపించేసేయండి.
ఖచ్చితంగా ఉంటుంది మేడం.
ప్రతిదానికి మనకు అలా జరీ మార్క్ ఉంటుంది. ఓకే, ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
మనకి ఇది స్టార్టింగ్ 18,000 నుంచి స్టార్ట్ అయ్యి 50 వరకు కూడా ఉంది మేడం.
50 వరకు కూడా ఉన్నాయి.
అవును మేడం.
అయితే మనం ఒక్కొక్కటి వేసేద్దాము. ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం మన నైరా సిల్క్లో. మనకు ఏదైనా యూఎస్లో ఉన్న వాళ్ళకైనా వీడియో కాల్ చేస్తే చేసి చూపిస్తాం.
అది మీరు అలా కూడా చూసుకోవచ్చండి. ఈరోజు వీడియోలో ప్రత్యేకించి నేను jarikota చూపిస్తాను.
యాంటిక్ జరీతో మిక్స్ అవుతుంది మేడం.
ఓ
అంటే అన్నీ అంటే సిల్వర్ కాకుండా మనం స్పెషల్గా గోల్డ్తో కూడా చేపించాం మనం కలర్ కాంబినేషన్స్
అచ్చా, అంటే సిల్వర్ నాకు ఉంది ఇంకొకటి కొనుక్కోవాలి అని అనుకుంటే మీరు ఇలా ట్రై చేయొచ్చు.
అనుకున్న వాళ్ళు. అవును,
ఈ గ్రీన్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఇదే బ్లౌజ్ ఇచ్చారేమో, కాంట్రాస్ట్ వస్తుంది.
మనకు అన్నిటికీ కాంట్రాస్టే వస్తుంది మేడం. మనకు పైపింగ్ ఏది ఉంటుందో బ్లౌజ్ సేమ్. ఇది చూడండి,
చందేరి చీరలకేమో సింపుల్గా బ్లౌజ్ వస్తుందండి. జరీ కోటాకేమో బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి చాలా అందంగా ఉంటుంది. ఇదే గుర్తు. ఇది కూడా చాలా బాగుంది,
కాంట్రాస్ట్ పర్పుల్కి మంచి మెజంతా పింక్ మేడం.
చాలా బాగుంది. ఇది ఇంకా బాగుందండి. జరీ కోటాలో ఎందుకో కలర్స్ బాగుంటాయమ్మా, చాలా మంచి కలర్స్ వస్తాయి.
అవును మేడం. అండ్ ఆల్మోస్ట్ అనేది పేస్టల్ షేడ్సే వస్తాయి మేడం జరీకోట అనేది.
పేస్టల్ షేడ్స్. లేదంటే అసలు రాజస్థానీ కలర్ రెడ్, ఎల్లో అలా కూడా వెళ్ళండి, చాలా బాగుంటాయి.
అవును,
ఇది చాలా బాగుంది. లోపల డిజైన్ ఎలా వచ్చింది ఒకసారి ఓపెన్ చేయండి.
బుటీ స్టైల్ వస్తుంది మేడం.
ఇది ఎంతవరకు ఉండొచ్చు ఈ చీర?
చెప్తాను మేడం,
అంటే ఇది బాగా నచ్చింది అందుకోసం అని అడుగుతున్నాను.
తక్కువే ఉంటుంది మేడం.
మంచి కలర్ అండి, చాలా బాగుంది శారీ.
26,000 మేడం.
26,000 చాలా బాగుంది.
అవును
మీనాకారి వీవింగ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ జరీకోటా శారీస్ ఇవి. సిల్వర్ జరీ అంటే జరీ మార్క్,
అవును, ప్రతిదానికి 100% zari mark madam.
Zari mark. ఇది కూడా బాగుంది, మంచి క్రీమ్ కలర్ వచ్చి చాలా బాగుంది కదా, చాలా క్లాస్ లుకింగ్లో ఉంది.
ఒకసారి వేసుకోండి మేడం. లుకింగ్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్, చాలా లుకింగ్.
ప్లస్ ఇలా బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కదండి, ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్ మేడం.
బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఆరెంజ్ అంటే చాలామంది ఇప్పుడు రీల్స్లో చూసి ఈ కలర్ కావాలని స్పెషల్గా అడుగుతున్నారు మేడం.
వీళ్ళ ఇప్పుడు అవును, కానీ చాలా బాగుంటుందమ్మ ఈ కలర్ ఇప్పుడు చాలా బాగుంటుంది.
ఇలా ఆరెంజ్. అవును మేడం, కాంట్రాస్ట్ మేడం, గ్రీన్.
దీనికి కాంట్రాస్ట్ మీకు గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది చూడండి.
18,000 నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ మీకు 50,000 వరకు ఉన్నాయండి.
అవును మేడం, మంచి ఆఫ్ వైట్కి కనకాంబరం కలర్ మేడం.
ఇది కూడా బాగుంది.
అంటే ఆఫ్ వైట్కి ఎప్పుడు రెడ్ కాంబినేషన్ అలా వస్తాను మేడం.
బా ఎంత బాగుందో చీర కదా, చాలా బాగుందండి, చాలా బాగుంది.
కాంబినేషన్ అనేది స్పెషల్గా చేపించాం మేడం.
మంచి కలర్ కాంబినేషన్ అండి, క్లాస్గా ఉంటుంది. ఇంకా మీరు ఏదైనా విక్టోరియన్ జ్యువెలరీ కానీ మీ దగ్గర డైమండ్ కానీ ఉంటే వేసుకుంటే ఇంకా అడగాలన్నమాట చీర ఎక్కడ కొన్నారని, అంత బాగుంది.
ఇప్పుడు లావెండర్ అనేది మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది కాబట్టి లావెండర్కి ఎప్పుడు పర్పుల్, రెడ్, గ్రీన్ అలా వస్తాను మేడం.
అవును, అలాగే వస్తుంది. అవును,
ఇప్పుడు మంచి మనకు ఆరెంజ్ కలర్ పైపింగ్ మేడం.
ఈసారి మారింది.
అవును మేడం,
ప్యూర్ హ్యాండ్లూమ్ జరీకోటా శారీస్ అంటే మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి,
ఇది కూడా చాలా క్లాస్ ఉంది కదా,
అస్సలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు మేడం.
చాలా చిన్న చిన్న చిలుకల design, వాటి బుక్ దగ్గర మళ్ళీ థ్రెడ్ వీవింగ్ చేశారండి.
డిజైన్ కూడా యూనిక్ డిజైన్, parrots, Meena design madam.
Simple and class ఉన్న శారీ, చాలా బాగుంది. కడితే చాలా బాగుంటుందండి. నేను కూడా ఒక జరీకోట కట్టేశాను కదా, మీ అందరూ చూశారు. కట్టిన తర్వాత నేను లవర్ని అయ్యాను. ఎందుకు ఇష్టపడతారో నాకు అర్థమైంది.
Blouse ma'am.
చాలా బాగుందండి శారీ. మంచి ప్లెజెంట్గా మాకు లైట్ కలర్స్ కావాలనుకుంటే ఇప్పుడు చూపించేవన్నీ మేము లైట్ కలర్సే. ఇంకా ఏదైనా కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. నెక్స్ట్ శారీ
మంచి కనకాంబరం కలర్ షేడ్, మంచి కనకాంబరం షేడ్కి మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్ వచ్చింది, చాలా బాగుంది,
అవును చూసారా, ఇది కలర్ కాంబినేషన్. మనకు పళ్ళు కూడా టూ డిఫరెంట్ అండి. ఒక తీగ వచ్చి ఉంటుంది, ఇంకో దానికి బుటీ స్టైల్ వచ్చి ఉంటుంది.
చాలా బాగుంది.
కాంబినేషన్.
మంచి కలర్ కాంబినేషన్ అండి, మంచి ఎల్లో,
బ్లౌజ్ కూడా మంచి పైపింగ్తో గోల్డిష్లో ఇచ్చాడు.
చాలా బాగుంది.
ఈ కలర్ చాలామంది అడిగే కలర్ మేడం, ఇప్పుడు
మంచి లావెండర్. అది ఇది ఇంకా ప్రస్తుతానికి డిమాండ్లో ఉన్న కలర్ ఇది.
డిమాండ్ కలర్ మేడం.
చాలా బాగుందండి. డాలర్ బుట్టి స్టైల్లో మనకి సిల్వర్ బుట్టి వచ్చింది.
అవును మేడం.
ఇంక వీటి గురించి వర్ణించడం కంటే కూడా మనం అలా చూసుకోవడం బెటర్ అంతే. ఈ చీరలో ఉన్న గొప్పతనమే అదండి.
ఎలా ఉంది
Pure handloom jarikota saris, Rajasthan jarikota saris with మీకు జరీ మార్క్ తోటి వస్తాయండి. వీళ్ళు వీవర్స్ కాబట్టి డైరెక్ట్ వీవర్స్ నుంచి తెచ్చుకుని సేల్ చేయడం అనేది జరుగుతుంది. ఇవి 18,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 50,000 వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో మరొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం చూసేది
మోనోపల్లి పట్టు madam,
complete light weight
light weight madam.
బాగుందండి. ఈ పట్టు కూడా చాలా బాగుంది.
అసలు శారీ అనేది మనకు తెలియదు మేడం.
కొంచెం మనకి ఇల్కల్ పట్టు స్టైల్లో కనిపిస్తుందండి, కానీ అలా కాదు, ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు.
అవును మేడం, మోనోపల్లి ప్యూర్ పట్టు మేడం.
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది అసలు.
పళ్ళు కలర్ఫుల్గా ఉంటుంది మేడం. బ్లౌజ్ అనేది మనకు సెల్ఫ్లోనే ఒకటే కలర్లో వస్తుంది,
కలర్ఫుల్గా ఉంది. బ్లౌజ్ ఆ వీవింగ్కి ఇవ్వచ్చు, అంతా థ్రెడ్ వీవింగే, ఎక్కడ జరీ వాడకుండా మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ వీవింగ్ మేడం.
చాలా బాగుంది.
దీంట్లో స్పెషల్ అంటేనే అదే మేడం. అన్నీ మన కంచి పట్టులో ఏమవుతుంది అంటే జరీస్ వస్తాయి మేడం.
అవును,
అలా కాకుండా మొత్తం పట్టు వీవింగ్ మేడం. ఇది మనకు థ్రెడ్ అంటే కాటన్ అనుకుంటారు, అలా కాదు, పట్టు వీవింగ్తో వస్తుంది మొత్తం మనం.
పట్టు వీవింగ్, పట్టు దారాలతోటి వేసారండి. అంటే మనకి జరీగా కాకుండా, సిల్వర్ గోల్డ్ జరీ కాకుండా పట్టు దారాలతో చాలామంది ఇష్టపడే చీరలు, క్లాస్గా ఉంటాయి.
అవును మేడం.
బాగుందండి. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది కూడా మనకు 7,000 8,000 అలా ఉంటుంది.
అంతే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 7,400 రూపీస్ మేడం.
అచ్చా, 7,400.
ఇలా
వీటి మీద ఏమైనా మరి మాకు డిస్కౌంట్ ఇస్తారా?
ఉంటుంది మేడం. దీనిపైన కూడా 10% ఆఫ్ ఉంటుంది.
10% ఉంది మన తరపు నుంచి.
అవును
10% ఉందండి, అంటే మీకు ఇంకా తగ్గుతుంది. 740 రూపాయలు తగ్గి మీకు 7,000 బిలోలోనే వచ్చేస్తుంది ఈ చీర.
అవును మేడం. దీంతో కలర్ చాయిస్ ఉంది మేడం, చాలా కలర్ చాయిస్ ఉంది.
ఉందా? ఓకే, కలర్స్
మీరు చెప్పారు కదా ఇందాక బ్లాక్.
బ్లాక్ చాలా బాగుంది అసలు బ్లాక్ అయితేనండి.
అవును అసలు చూడండి
ఏ ఫ్యాన్సీ చీరల కంట చక్కగా ఇలా హ్యాండ్లూమ్ పట్టు మనం నేతనేసే నేతన్నకి సహాయం చేసినట్టు కూడా ఉంటుంది. ఇలాంటివి తీసుకోండి చక్కగా క్లాస్గా. దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ లేకపోతే చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించండి. అలా చేస్తే చాలా బాగుంటాయి శారీస్. బ్లాక్ అయితే అసలు మాటలు లేవు.
బ్లాక్ అసలు దీనికి నో వర్డ్స్ మేడం.
ఇలా ఏదైనా మీరు ఇలా నేను వేసుకున్నట్టుగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ట్రై చేస్తే చాలా బాగుంటుందండి.
మంచిగా బ్లౌజ్కి ఎంబ్రాయిడింగ్ బ్లాక్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అలా తీసుకున్నారంటే మేడం హైలైట్ అయిపోతుంది మేడం. అది చూడండి.
ఇవన్నీ అదే ధర వస్తాయండి.
అవును
7,450లో ఉన్నాయి. నా తరపు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఈ కలర్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ మేడం. మనము వీవర్ కూడా అసలు షాక్ అయిపోయింది అది చూసేసి, కలర్ ఇలా చేపిస్తున్నారు అని.
<laughs> చాలా బాగున్నాయి. మంచి అంటే ఎప్పుడు కట్టిన గ్రీన్ కాదండి, ఎప్పుడు కట్టిన ఆరెంజ్ కాదు, వైన్ కలర్ కాదు, అంటే కొంచెం కొత్త కలర్స్గా ఉన్నాయి.
డిఫరెంట్ కలర్స్ మేడం.
ఇంకా అసలు ఇవైతే నేను మీకు ఇంట్రెస్ట్ ఉంది కొంటాము, మాకు తక్కువ ధరలో అయితే వస్తుంది. పట్టు మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మీకు కావాలనుకుంటే ఇవి మాత్రం బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి శారీస్. ఇంక jarikota అంటారా అది మీ ఇష్టం.
చూడండి.
18,000 నుంచి 50 ఉంది కాబట్టి వచ్చి చూసుకోండి, వీలైనంత వరకు స్టోర్కి వస్తే బాగుంటుంది.
వాళ్ళకి కూడా ఒక నమ్మకం అనేది వస్తుంది కదా.
అదే స్టోర్ క్లాత్ అనేది చూడాలి కదా, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి.
100%. ఇంకా కలర్స్ కూడా మనం స్పెషల్గా అంటే ఏదైనా మనం ఆర్డర్ ఇచ్చినా కూడా కలర్ ఒక 40 డేస్ టైం పడుతుంది మేడం.
అదే మీరు ఎవరో ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్ ఒక 10 చీరలు కావాలి ఇలాంటివి, లేదా ఒక 5 చీరలు కావాలనుకున్నా కూడా మీరు వీళ్ళు వేవర్స్ కాబట్టి వీళ్ళకి చెప్తే వీళ్ళు చక్కగా మీకు చీర నేయించి పంపిస్తారు.
అవును,
సో అలా కూడా అవకాశం ఉందండి. పట్టు చీరలో కూడా ఒకవేళ స్పెషల్గా ఏదైనా కావాలనుకున్నా కూడా, అంటే మరీ ఏదో కాకుండా కొంచెం ఒక 50,000 1,00,000 రూపాయలు మంచి చీర మీరు మీకు అనుకున్న కలర్స్ అనుకున్నా కూడా వాళ్ళు నేయించి ఇచ్చే అవకాశం ఉంటుంది.
నేను చేస్తాను.
మీరు అసలు స్టోర్కి వస్తే ఇక్కడ నచ్చిన ఇక్కడే తీసేసుకోవచ్చు, అంత బాగుంటాయి. నైరా సిల్క్స్ నుంచి నేను ఎప్పుడూ కూడా స్పెషల్ కలెక్షన్ మీకు చూపిస్తూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఇక ఫ్యాన్సీ కూడా అసలు 4000లో అయితే నా మతిపోయిందమ్మా ఆ రెండు చీరలు చూస్తే.
అవును.
అసలు ఏంటంటే ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ బాగుంది. ఒక 4500 పెట్టుకుంటే నువ్వా నేనా అన్నట్టున్నాయి చీరలు, చాలా బాగున్నాయండి. ఒకసారి అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి, స్టోర్లో చూసుకోండి, మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.